సినిమాలు చేయాలంటే ఇకపై ఆ అఫిడవిట్ పై సంతకం చేయాల్సిందే. మాదక ద్రవ్యాల వాడకం ఆరోపణలతో గత కొంతకాలంగా మలయాళ చిత్ర పరిశ్రమ వార్తలకు ఎక్కిన విషయం తెలిసిందే. ఫేమస్ నటులు సైతం షూటింగ్ సెట్స్లో డ్రగ్స్ తీసుకుంటున్నారంటూ కొందరు నటీమణులు ఆరోపణలు చేయడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలోనే మాదక ద్రవ్యాల వాడకాన్ని నియంత్రించేందుకు చిత్ర పరిశ్రమ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నటీనటులు ఎవరైనా ప్రాజెక్టుకు ఓకే చెప్పేటప్పుడు వారు తప్పకుండా సెట్స్లో డ్రగ్స్ వాడము అనే ఒక కొత్త అఫిడవిట్ పై సంతకం చేయాల్సి ఉంటుంది. నటీనటులతో పాటు వారి సిబ్బంది, డ్రైవర్స్ కూడా ఇందులో భాగమే. వారందరూ సంతకాలు చేస్తేనే సెట్లోకి అడుగు పెడతారు. ఈ మేరకు మలయాళ చిత్ర నిర్మాతల అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. షూటింగ్ లొకేషన్స్ తో పాటు నిర్మాణ అనంతర పనులు జరిగే ప్రదేశాల్లోనూ ఇది వర్తిస్తుంది. సూపర్ స్టార్స్ నుంచి చిన్న స్థాయి టెక్నీషియన్స్ వరకు ఎవరూ దీనికి అతీతులు కాదు. నిర్మాతల అసోసియేషన్ తీసుకున్న ఈ నిర్ణయంపై అన్ని విభాగాల వారు ఆమోదం తెలిపినట్లు సమాచారం. మరోవైపు ఆదివారం అమ్మ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో దీని గురించి చర్చించనున్నట్లు తెలుస్తుంది. హేమా కమిటీ, డ్రగ్స్ వాడకం ఇలా వరుస విషయాలతో మలయాళ చిత్ర పరిశ్రమ ఇటీవల వార్తల్లో నిలుస్తుందన్న విషయం తెలిసిందే. తమ చిత్ర పరిశ్రమలోని పరిస్థితులను ఉద్దేశించి ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు నిర్మాత సాండ్రా థామస్. మాదక ద్రవ్యాల వాడకం పరిశ్రమలో నానాటికి పెరుగుతుందని ఆమె ఆరోపించారు. డ్రగ్స్ వాడకం కోసమే సెట్స్ లో ప్రత్యేకంగా గదులు ఏర్పాటు చేస్తున్నారని ఆమె చెప్పారు. ఒక సినిమా సెట్స్ లో ఓ నటుడు మాదక ద్రవ్యాల మత్తులో తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని నటి విన్సీ సోనీ అలోయిషియస్ ఆరోపించారు. మరోవైపు మాదక ద్రవ్యాల ఆరోపణలతో నటుడు షైన్ టామ్ చాకోతో పాటు మరికొంతమంది సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులను పోలీసులు కొన్ని రోజుల క్రితం అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే.